ఫ్రెండ్స్, బిగ్ మనం గనక చూసుకున్నట్టయితే చిన్ని సీరియల్లో కావేరి క్యారెక్టర్ సూపర్గా ఉంటుంది. అయితే జైల్లో ఉంటూనే తన బిడ్డను కాపాడుకోవడంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటుంది. కానీ తాజాగా తను సీరియల్లో టోటల్లీ చేంజ్ అయిపోయింది. మంచి మోడర్న్ అవుట్ఫిట్స్తో, అంతేకాకుండా చక్కని శరీర సౌష్ఠవంతో పీటీ టీచర్ లాగా కొత్త అవతారం ఇచ్చింది. దానిపైన తన అభిమానులకి ఒక క్లారిటీ ఇచ్చింది. అదేంటి అంటే, ఇన్నాళ్ళు చిన్ని సీరియల్లో మీరు నన్ను కావేరిగా చూశారు, ఇక నుంచి ఉషాగా చూడబోతున్నారు. ఎందుకనంటే కావేరీ సీరియల్లో నేను ఎంతసేపు ఏడుస్తూ బాధపడుతూ నా కుటుంబం కోసం పరితపిస్తూ విలన్ల చేతిలో నలిగిపోతూ ఉండటం నా అభిమానులకి నచ్చలేదు. పైగా సీరియల్లో కొత్త ట్విస్ట్లు, సస్పెన్స్లు, షాకులు రావాలి అంటే నా క్యారెక్టర్ మారాల్సిందే. సో చిన్నికి అండగా నేను ఎప్పుడూ ఉంటాను. కాకపోతే క్యారెక్టర్లో కొంచెం మార్పు ఉంటుంది. ఇప్పటి వరకు దేవ, బాలరాజు, నాగవల్లి వీళ్ళందరూ నన్ను ఆడుకున్నారు. ఇక నుంచి నేనేంటో వాళ్ళకి చూపిస్తాను. కావేరీగా నేను మీ ముందుకు కనిపించకపోవచ్చు, కానీ ఉషగా మీ అందరినీ అలరిస్తాను. ఖచ్చితంగా ఈ సీరియల్లో సూపర్ డూపర్ ట్విస్ట్ని అయితే మీరు చూస్తారు అంటూ కావ్య చెప్పడంతో అభిమానులందరూ సూపర్ హ్యాపీ అయిపోయారు.